విజయవాడలో మూడు రోజులుగా విస్తారంగా కురుస్తున్న వర్షాలకైతే విజయవాడ రోడ్లన్నీ కూడా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. సో ఏ చిన్నపాటి వర్షం కురిసినా కానీ విజయవాడ రోడ్లన్నీ కూడా మొత్తం నిండిపోతున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మనం పాలిక్లినిక్ రోడ్లో ఉన్నాము, లలితా జ్యువెలర్స్ రోడ్ అని కూడా అంటూ ఉంటారు. సో ఈ రోడ్లో ఏ తేలికపాటి చిన్న వర్షం కురిసినా కానీ మొత్తం రోడ్డంతా కూడా బ్లాక్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. మరి మూడు రోజుల నుంచి కూడా విస్తారంగా భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. సో దానివల్ల విజయవాడ రోడ్లన్నీ కూడా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. వాహనదారులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నట్లు కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం మనం పాలిక్లినిక్ రోడ్లో ఉన్నాము. దానికి సంబంధించి మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. రోడ్లన్నీ కూడా చాలా అంటే డ్రైనేజీ వాటర్ ఎక్కడుందో తెలియట్లేదు, రోడ్డు ఎక్కడుందో తెలియట్లేదు. సో సమానంగా కూడా మనం మొత్తం రోడ్లన్నీ కూడా నిండిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా కూడా మూడు రోజులుగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇంకా ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు అనేవి ఇంకా ఎక్కువయ్యే పరిస్థితి ఉంది. సో రోడ్లన్నీ కూడా చాలా మొత్తం బ్లాక్ అయిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా చిన్న వర్షాలకే రోడ్లన్నీ నిండిపోతున్నాయి. కానీ మూడు రోజులుగా కూడా కురుస్తున్న వర్షాలకి మొత్తం రోడ్లన్నీ కూడా చాలా ఆ డ్రైనేజీ సిస్టంతో సహా కదిలిన పరిస్థితి కనిపిస్తుంది. సో వాహనదారులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు, అలానే వెళ్తున్నారు అని చెప్పి కూడా చాలా మంది కూడా చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే విఎంసీ అధికారులు కూడా ఎప్పటికప్పుడు డ్రైనేజీ సిస్టమ్ని క్లీన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విఎంసీ అధికారులు చొరవతో ఎప్పటికప్పుడు డ్రైనేజీ వాటర్ని కూడా క్లియర్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ లోపల ఇంకా డ్రైనేజీ సిస్టమ్ ఇంకా పెరగాల్సి ఉంది. ఎక్కడికక్కడ డ్రైనేజీ సిస్టమ్ కూడా బ్లాక్ అయిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. డ్రైనేజీ సిస్టమ్ వల్ల రోడ్డు మీద కూడా డ్రైనేజీ వాటర్ రావడంతో కూడా ఇటు పాదాచారులు కానీ లేదంటే వాహనదారులు కానీ చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. విఎంసీ వాళ్ళు ఇంకా చొరవతో పనిచేయాలన్న పరిస్థితి కూడా కని ఉందని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఈ రోజు కూడా వర్షాలు చాలా ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్తున్న వాతావరణ వాతావరణ అధికారులు కూడా ఈ రోజు ఇంకా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ పశ్చిమ వాయవ్య బంగాళాఖాతంలో ఇంకా అల్పపీడనం ఏర్పడింది కాబట్టి దాంతో ఆ వర్షాలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. విజయవాడలో కూడా మోస్తారు వర్షాలు పడుతూనే, ఉదయం నుంచి కూడా వర్షాలు పడుతూనే ఉన్నాయి. దాంతో కొంచెం తెరపించినప్పుడల్లా కూడా వాహనదారులు అయితే చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మార్నింగ్ నుంచి కూడా వర్షం పడుతూ తగ్గుతూ వర్షం పడుతూ తగ్గుతూ వస్తుంది. సో దీంతో రోడ్లన్నీ కూడా ఆ, నిండుకుండలా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. సో చాలా వరకు కూడా వాహనదారులు అయితే ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాము. కొన్ని బండ్లు అయితే స్ట్రక్ అయిపోతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. వాళ్ళ బైక్స్ ఇంజిన్స్ కూడా పాడైపోతున్నాయని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడికక్కడ ముఖ్యంగా ఈ వర్షం వల్ల ట్రాఫిక్ జామ్ అయితే ఎక్కువగా అవుతుంది. రోడ్లన్నీ కూడా బాగా బ్లాక్ అయిపోవడం వల్ల, వర్షంతో నిండిపోవడం వల్ల కూడా ట్రాఫిక్ జామ్ అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది విజయవాడలో. సో ప్రజెంట్ పాలిక్లినిక్ రోడ్లో సిచ్యువేషన్ మాత్రమే మనం చూస్తున్నాము. సో విజయవాడలో ముఖ్యంగా చాలా రోడ్లు కూడా ఇలాగే నిండుకున్నాయని చెప్పుకోవచ్చు. చాలా రోడ్ల వరకు కూడా ట్రాఫిక్ జామ్ తో కూడా ఎక్కువ ఉందని కూడా పరిస్థితి కనిపిస్తుంది. ట్రాఫిక్ జామ్ వల్ల కూడా ఇంకా ట్రాఫిక్ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు కూడా ఎక్కడికక్కడ క్లియర్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వర్షం వల్ల చాలా మంది కూడా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నట్లు కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. సో ముఖ్యంగా బైక్ మీద వెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళ బైక్స్ పాడైపోతున్నాయని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో చాలా మంది వరకు కూడా వర్షాల్లో వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా విఎంసీ అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ వర్షం వల్ల నీళ్లు ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోవడం వల్ల ఎక్కడ డ్రైనేజీ సిస్టమ్ ఉందో తెలియదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలని కూడా వాళ్ళు సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా వాహనదారులు కాకుండా పాదచారులు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా నడవాలి అని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో సైడ్ వెంబటి రోడ్డుకి ఇరువైపులా అంటే డ్రైనేజీ సిస్టమ్ పక్కన కాకుండా కొంచెం ఎక్కడైతే వాటర్ లేవో అక్కడ నడిస్తే కొంచెం సేఫ్గా ఉండొచ్చు అన్న సిచ్యువేషన్స్ అంటే వాళ్ళు సూచనలు కూడా ఇస్తున్నారు. సో రోడ్డుకి చాలా జాగ్రత్తగా నడవాలని కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఎక్కడికక్కడ బ్లాక్ అవ్వకుండా ప్రజెంట్ అధికారులు అయితే చర్యలు తీసుకుంటూ ఉన్నారు. సో వర్షాలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. సో దానితో ఈరోజు కోనసీమ, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తారు వర్షాల నుండి కూడా భారీ వర్షాలు, అలాగే మిగతా జిల్లాల్లో కూడా తేలికపాటి నుండి ఓ మోస్తారు వర్ష కురిసే అవకాశం ఉంది. సో అక్కడక్కడ కూడా వర్షాలు ఈ రోజు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారు. సో రోడ్లకి ముఖ్యంగా ఇలాంటి చోట్ల నీళ్లు బ్లాక్ అయినప్పుడు కూడా డ్రైనేజీ సిస్టమ్ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని ఇప్పటికే అధికారులు అయితే సూచనలు చేస్తున్నారు. లాస్ట్ టైం కూడా మరమ్మతులు చేసిన చోట ఎక్కడైతే మరమ్మతులు చేశారో అక్కడ కూడా కొన్ని బోర్డ్స్ పెడితే బాగుంటుందని కూడా లాస్ట్ టైం ఒక సంఘటన కూడా జరిగింది. ఆ బోర్డు లేకపోవడం వల్ల ఒక మనిషి డ్రైనేజీ సిస్టంలో పడి చనిపోవడం కూడా జరిగింది కాబట్టి సో అలాంటి మళ్ళీ సంఘటనలు పునరావృతం కాకుండా అలాంటివి ఏమన్నా ఉంటే కూడా తగు చర్యలు తీసుకోవాలని కూడా ప్రజలైతే కోరుతున్నారు. అధికారులు కూడా ఎప్పటికప్పుడు దీని మీద సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. కలెక్టర్ కానీ, మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ అధికారులు కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, ధ్యానచంద్ర కానీ మొత్తం కూడా సిస్టమ్ అంతా కూడా ఎప్పటికప్పుడు అధికారులతో సమావేశం అవుతున్నారు, సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఆ స్కూల్స్ కూడా ఇప్పటికే సెలవులు ఇచ్చారు పిల్లలకి. ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, పిల్లలతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఆ ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు అధికారులు కూడా. సో విజయవాడ రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి, తగు జాగ్రత్తలతో ఉండాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ ఆసిఫ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.